స్వరాష్ట్ర స్వప్నం సాకారమైనప్పుడు రైతు కన్నీళ్లు తుడిచి సాగును సుసంపన్నగా నిలపాలన్నదే కేసీఆర్ తపన. అందుకే ఆయన పాలన కాలంలో సాగు బాగుపడి రైతు రాజవ్వడం తిరుగులేని సత్యం. ఆ స్వప్నం నిజమైనట్టే ఈ సత్యం పదే పదే రుజువవుతూనే ఉన్నది. జాతీయ క్రైమ్ రికార్డుల బ్యూరో ఎన్సీఆర్బీ విడుదల చేసిన గణాంకాల కేసీఆర్ పాలనలో రైతు ఆత్మహత్యలు అట్టడుగు పడిపోయినట్లు వెల్లడించడం ఓ తాజా రుజువు. విషయం కొత్తది కాకపోయినా ధృవీకరణ గమనించదగ్గది. అన్నదాత బలవన్మరణాలు తొంభై ఆరు శాతం కనుమరుగు కావడం మామూలు విషయం కాదు. ఎన్సీఆర్బీ నివేదిక ప్రకారం రైతు ఆత్మహత్యలు రెండు వేల పదిహేనులో ఒక వెయ్యి రెండు వందల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడులో నలభై ఎనిమిదికి తగ్గాయి. అబద్ధాల ప్రభుత్వాలు ఎన్ని కారుకూతలు కూస్తేనేం నిజం ఎగదన్నుకు వస్తుందనేది చరిత్ర చెప్పిన పాఠం. తెలంగాణ సాధకుడే ప్రగతిపద ప్రబోధకుడై నడిపిస్తే తెలంగాణ తేరుతెన్నులు మారిపోయాయి. ముఖ్యంగా అన్నదాతల సంక్షేమం మహోజ్వల శకాన్ని చూసింది. అయితే ఇదేదో రాత్రికి రాత్రే వెలిసిన మాయా ప్రపంచం కాదు. దీని వెనుక కేసీఆర్ కఠోరమైన దీక్షా దక్షతలున్నాయి. అద్భుతమైన ప్రణాళిక, అద్వితీయ కార్యాచరణతో ముందుకు సాగడంతోనే సేతనం బాగుపడి రైతు ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఎన్నెన్ని విధాలుగా ఆదుకుంటే ఇది సాధ్యమైంది. చరిత్రాత్మకమైన గొలుసుకట్టు చెరువులను బాగుపరిచారు. ప్రాజెక్టును పరుగులెత్తించారు. ప్రపంచ ప్రసిద్ధి పొందిన కాళేశ్వరంతో గోదావరిని పీఠభూమి ఎక్కించి తెలంగాణలో పరవళ్లు తొక్కించారు. ఉచిత కరెంటు ఇరవై నాలుగు గంటలు అందించారు. నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు సీజన్కు ముందే దండిగా సమకూర్చారు. కల్తీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్టు ప్రయోగించారు. గోదావరులను యుద్ధ ప్రాతిపదికలపై నిర్మించారు. ఊరూరా కాంటాలు పెట్టి చివరి గింజ వరకు పంట కొనుగోళ్లు చేశారు. ఆత్మహత్యలు వద్దని అనునాయిస్తూనే ఏదైనా కారణాల వల్ల రైతులు చనిపోతే వారి కుటుంబానికి ఐదు లక్షల రైతు బీమా అందించింది. మండలానికో ఏఈఓ నియమించి రైతు వేదికలు నిర్మించి వ్యవసాయంలో మార్గదర్శనం అందించింది. రైతు బంధు పేరిట పెట్టుబడి సాయం సమకూర్చింది. తదేక దృష్టితో ఇలా ఒకటి వెనక ఒకటి అండదండలు అందిస్తూ పోతే అంతిమంగా రైతు ఆత్మహత్యలు తగ్గిపోయాయి. ఇది చరిత్ర, ఇదే చరిత్ర. కానీ కేసీఆర్ అందించిన రైతు సంక్షేమ పథకాలకు మంగళం పాడిన మాయదారి కాంగ్రెస్ పాలనలో తెలంగాణ సేతనం మళ్లీ పాత రోజులకు మల్లుతున్నది. అందుకే రైతులు ఆందోళనకు గురవుతున్నారు. రెండేండ్ల ఈ కాంగ్రెస్ పాలనలో ఏడు వందల మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ పరిస్థితుల్లో రైతులు కేసీఆర్ పాలన రోజులను పదే పదే తలుచుకోవడంలో, మళ్లీ కేసీఆరే రావాలని కోరుకోవడంలో వింతేమున్నది?